Hi friends, welcome back to my channel Praveen World. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ ప్రివ్యూ అయితే చూడబోతున్నాం. India vs South Africa ఈ రెండు జట్లు మైదానంలో అడుగు పెడుతుంటే అది కేవలం ఒక మ్యాచ్లా అనిపించదు, ఒక యుద్ధంలా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇండియా ఓడిఐలో అయితే ఈ రెండు మంచి స్ట్రాంగ్ టీమ్స్ అనమాట. చాలా రోజు మళ్ళీ Virat Kohli, Rohit Sharma, KL Rahul అయితే ఎస్పెషల్గా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని అయితే మళ్ళీసారి చూడబోతున్నాం ఓడిఐలో. ఈ మ్యాచ్లో అయితే Ranchi లో అయితే జరగబోతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, KL Rahul వీళ్ళందరూ అయితే మళ్ళీ సిద్ధమవుతారు. దీనికి సంబంధించిన పూర్తి ప్రివ్యూ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేసి హైప్ చూడండి. ఈ మ్యాచ్ అయితే ఈరోజు 1:30కి అయితే జరగబోతుంది. వేదిక వచ్చి Jharkhand state international cricket stadium అనమాట, Ranchi లో జరగబోతుంది. మీ అందరికి తెలిసిందే, ఇది ధోని హోమ్ గ్రౌండ్ అనమాట. మంచి చాలా సూపర్గా ఉంటుంది గ్రౌండ్ అయితే. ఈ గ్రౌండ్లో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది అనమాట. ముందుగా ఇండియన్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. జైస్వాల్ శుభ్మన్ గిల్ లేడు కాబట్టి ఇందులో జైస్వాల్ ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. రోహిత్ శర్మ, జైస్వాల్ అయితే ఓపెనింగ్ వస్తారు. వన్ డౌన్లో అయితే విరాట్ కోహ్లీ అనమాట. చాలా రోజుల తర్వాత రుతురాజ్ గైక్వాడ్ అయితే మళ్ళీ కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉంది. నెంబర్ 4లో ఆడతాడు. అలాగే KL Rahul captain cum wicket keeper అనమాట. తర్వాత ముగ్గురు ఆల్రౌండర్స్ అనమాట, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, అలాగే ఇద్దరు అనమాట, అలాగే నితీష్ కుమార్ రెడ్డి అనమాట. తర్వాత కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, వీళ్ళు ముగ్గురు. ఇది మన ఇండియన్ ప్లేయింగ్ 11 అనమాట. మళ్ళీ ఎప్పట్లేకనే ఆల్రౌండర్స్ ఎక్కువ ఉన్నారనమాట టీము. ఇదే తప్పు టెస్టులో చేశారు, మరి వన్డేలైనా కంబ్యాక్ ఇస్తారో లేదో చూడాలి. అలాగే సౌత్ ఆఫ్రికన్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. క్వింటన్ డికాక్ అనమాట, చాలా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, చాలా అగ్రెసివ్ అనమాట. పవర్ ప్లేలో కూడా సూపర్ ఆడతాడు. తర్వాత మాథ్యూ బ్రెట్స్కే, టెంబా బవుమా కెప్టెన్ అనమాట. తర్వాత Aiden Markram, Dewald Brevis, Ryan Rickelton, Marco Jansen, Keshav Maharaj, Lungi Ngidi, Nandre Burger, Gerald Coetzee. వీళ్ళ దాంట్లో మంచి అటాకింగ్ ప్లేయర్స్ ఉన్నారనమాట. అలాగే ఆల్రౌండర్స్ కూడా చాలా బాగున్నారు. ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ అయితే సూపర్గా ఉందని అయితే చెప్పుకోవాలి. వీళ్ళు కూడా మంచి వన్డేలో అయితే చాలా సూపర్ టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఇదైతే టెస్ట్ కన్నా వన్డేలో హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే ముందు ఓవరాల్గా హెడ్ టు హెడ్ ఇంతవరకల్లా 94 వన్డే మ్యాచ్లు అయ్యాయన్నమాట ఈ రెండు టీంల మధ్యలో. అందులో సౌత్ ఆఫ్రికా 51 మ్యాచ్లు అయితే గెలిచింది. ఇండియా 40 మ్యాచ్లు గెలిచింది. రద్దయిన మ్యాచ్లు 3 అనమాట. స్టాట్స్ ఒక్కసారి చూస్తే మాత్రం ఓవరాల్గా సౌత్ ఆఫ్రికాకి ఇండియా మీద ఓడియాలో చాలా ఘనమైన రికార్డు ఉంది. కాస్త 5-6 సంవత్సరాల నుంచి ఇండియా చాలా డామినేట్ చేస్తుంది. అదే రికార్డ్స్ ఇండియాలో చూస్తే మాత్రం ఈ 32 మ్యాచ్లు అయితే ఆడారనమాట ఇండియాలో సౌత్ ఆఫ్రికా ఇండియా. అందులో ఇండియా 18 మ్యాచ్లు గెలిచింది, సౌత్ ఆఫ్రికా 14 మ్యాచ్లు గెలిచింది. అంటే ఇక్కడ కాస్త ఇండియాకి ఎడ్జ్ ఉందన్నమాట. భారత్ పిచ్లో సౌత్ ఆఫ్రికన్ పేసర్లు చాలా ఇబ్బంది పడతారు. కాకపోతే రీసెంట్ ముగిసిన టెస్ట్ సిరీస్లో వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ కూడా మంచిగా రాణించారు, స్పిన్నర్స్ కూడా బాగా రాణించారు. కాబట్టి ఈ మ్యాచ్ చాలా హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం, మరి టెస్ట్ సిరీస్ ప్రతీకారం వన్డేలో తీర్చుకుంటారో లేదో చూద్దాం. ఇక ఈ మ్యాచ్లో కొన్ని కీ బ్యాటిల్స్ అయితే ఉంటాయి. ముందుగా చెప్పుకోవాల్సింది విరాట్ కోహ్లీ వర్సెస్ కేశవ్ మహారాజ్ అనమాట. మనందరికీ తెలిసిందే, విరాట్ కోహ్లీ కాస్త ఇన్నింగ్స్ స్టార్టింగ్లో కాస్త స్పిన్నర్లకు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కేశవ్ మహారాజ్ కూడా విరాట్ కోహ్లీని సాధ్యమైనంత తొందరగా అవుట్ చేయాలని చూస్తారు. అలా విరాట్ కోహ్లీ కూడా కాస్త మంచిగా ఆడాలని అయితే ప్రయత్నం చేస్తాడు. ఇంకోవైపు రోహిత్ శర్మ వర్సెస్ లుంగి ఎంగిడి, ఇదైతే పవర్ ప్లేలో చాలా ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ అయితే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రోహిత్ శర్మ అటాకింగ్ బ్యాట్స్మన్, అలాగే లుంగి ఎంగిడి వికెట్ టేకర్ కాబట్టి ఇది కూడా ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ అనమాట. అదే ఇంకో విధంగా Aiden Markram versus Kuldeep Yadav అనమాట. ఇది మిడిల్ ఓవర్స్లో చాలా కీ బ్యాటిల్ అనమాట. ఈ బ్యాటిలే మ్యాచ్ విజేత ఎవరో తేల్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇంకోవైపు Marco Jansen versus KL Rahul, ఇది కూడా ఇది ఇన్నింగ్స్ ఎండింగ్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇది ఈ 4 కీ బ్యాటిల్స్ అనమాట. ఈ కీ బ్యాటిల్స్లో ఎవరు ముందంజ వేస్తే వాళ్ళకి మ్యాచ్ విజయం సాధించే అవకాశం ఉంది కాబట్టి ఈ కీ బ్యాటిల్స్ మన ఇండియన్ ప్లేయర్స్ మంచి పర్ఫార్మెన్స్ చేయాలని చూస్తున్నా. అలాగే విరాట్ కోహ్లీ ఇన్నింగ్ ఈ మ్యాచ్లో తప్పకుండా సెంచరీ వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మరోవైపు Ranchi పిచ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. Ranchi పిచ్ అయితే స్లో ట్రాక్ ప్రసిద్ధి అనమాట. మొదటి 10-15 ఓవర్లో ఫాస్ట్ బౌలర్లకు బాగా సహకరిస్తుంది. దాని తర్వాత స్పిన్ బౌలర్లకు బాగా సపోర్ట్ చేస్తుంది. స్లో టర్న్ ఉంటుంది, కాకపోతే మంచి బౌన్స్ ఉంటుంది కాబట్టి ఇది హై రేంజ్ పిచ్ అని అయితే చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ అయితే స్వర్గధామం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి మ్యాచ్లో మినిమం 270 నుంచి 300 మధ్యలో స్కోర్ జరుగుతుందన్నమాట. బ్యాటింగ్ ఫస్ట్ జట్టుకే చిన్న ఆధిక్యం ఉంటుందన్నమాట. స్పిన్నర్లకు ఇక్కడ మంచి అవకాశం ఉంటుంది కాబట్టి కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా వర్సెస్ కేశవ్ మహారాజ్, ఏడెన్ మార్కమ్ వంటి స్పిన్నర్లకైతే ఇక్కడ మంచి టర్న్ లభించే అవకాశం అవుతుంది. కాకపోతే డ్యూ ఉంటే మాత్రం చెప్పలేం, మరి డ్యూ లేకపోతే మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టుకే ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక ఈ గ్రౌండ్లో ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ వచ్చి అయితే 270 నుంచి 295 మధ్యలో ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఒకటి హై స్కోరింగ్ పిచ్ అని చెప్పుకోవాలి. ఈ గ్రౌండ్లో అత్యధిక స్కోర్ 300 పైన ఉందన్నమాట. ఎక్కువ మ్యాచ్లు చేజ్ చేసిన జట్టు గెలవలేదు, ఎందుకంటే పిచ్ రెండో ఇన్నింగ్స్లో నిదానిస్తుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టుకే విజయ అవకాశాలు ఎక్కువ ఉంటుందన్నమాట.
స్పిన్నర్లకి ఎకానమీ ఇక్కడ వచ్చి 4.9 నుంచి 5 మధ్యలో ఉందంటే ఇక్కడ స్పిన్నర్లకి బాగా కట్టడి మంచి అనుకూలిస్తుంది. పేసర్ల ఎకానమీ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఫాస్ట్ బాలర్ అంత ప్రభావం చూపించే అవకాశం అయితే లేదు. టాస్ గెలిచిన జట్టు అయితే ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా ఈ మ్యాచ్లో ఎవరికి ఎడ్జ్ ఉందో ముందుగా చూద్దాం. ఇండియాకైతే టాప్ ఆర్డర్లో అయితే చాలా బలంగా ఉందన్నమాట. KL Rahul, Rohit Sharma, Virat Kohli, KL Rahul, అలాగే యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్ మంచి బలంగా ఉందన్నమాట బ్యాటింగ్. సౌత్ ఆఫ్రికా వైపు నుంచి మార్కో యెన్సన్, లుంగి ఎంగడి, గేట్సే వంటి ఫాస్ట్ బౌలర్లు ఉన్నారనమాట. అలాగే గేమ్ చేంజర్ బ్యాటిల్స్ వచ్చాయితే ఇక్కడ రోహిత్ శర్మ ప్రారంభంలో ఇండియాకి మంచి పవర్ ప్లేలో మంచి స్టార్ట్ ఇస్తే మాత్రం ఇండియా గెలిచే అవకాశం ఉంది. అలాగే మిడిల్ ఓవర్స్లో Kuldeep Yadav, Jadeja versus Aiden Markram, Bavuma, ఇది కూడా ఒక కీ బ్యాటిల్స్ అనమాట, గేమ్ చేంజింగ్ ఫ్యాక్టర్స్ అనమాట. మిడిల్ ఓవర్స్లో ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళకి ఎక్కువ విజయ అవకాశం ఉంది. ఇంకోవైపు డెత్ ఓవర్స్ అనమాట. డెత్ ఓవర్స్లో మనం బుమ్రాని అయితే మిస్ అవుతున్నాం కాబట్టి బుమ్రా లేని లోటు అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ తీర్చే అవకాశాలు అయితే ఉంది. రాంచీ పరిస్థితులను చూస్తే ఇండియాకైతే స్లైట్గా ఎడ్జ్ అవుతుందని అయితే అనిపిస్తుంది. ఈ మ్యాచ్ చాలా క్లోజ్గా వెళ్ళే అవకాశం అయితే ఉంది. కానీ పిచ్ కండిషన్ అయినా క్రౌడ్ ప్రెషర్ అయినా రీసెంట్గా వైట్ బాల్ ఫార్మేట్లో ఇండియాకైతే మంచి అడ్వాంటేజ్, మంచి ఫామ్ అయితే ఉంది కాబట్టి ఇండియాకి 60% ఎడ్జ్ ఉంది. అలాగే సౌత్ ఆఫ్రికాకి 40% ఎడ్జ్ అవుతుంది. కానీ ఏదో ఏ రోజైనా సౌత్ ఆఫ్రికా ఒక బిగ్ మ్యాచ్ టీం కాబట్టి హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నా first India versus South Africa first ODI పూర్తి ప్రివ్యూ. మీరు ఏ జట్టుకు సపోర్ట్ చేస్తున్నారు నేను అన్నాను, ఎందుకంటే నేను ఇండియా కాబట్టి గెలిచిన ఓడిపోయిన ఇండియన్ టీంకే నా సపోర్టు. తప్పకుండా India South Africa test series తర్వాత మళ్ళీ కోలుకొని వాళ్ళకు గట్టిగా ప్రతీకారం తీర్చుకుంటుంది. కింగ్ కోహ్లీ, విరాట్, రోహిత్ శర్మ ఇద్దరు మనకు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best India.